నల్గొండ జిల్లా చిట్యాల మండలం సూరకంటిగూడెం నుండి జాతీయ రహదారి 65 వరకు 84 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం.
అనంతరం వట్టిమర్తి గ్రామంలో 20 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవన పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన గ్రామానికి గ్రామ పంచాయతీ భవన నిర్మాణం చేపడుతున్నాం, ఇందిరమ్మ ఇళ్లు 57 మంజూరు చేశామన్నారు. ధర్మారెడ్డి కాలువ పనులను నేనే స్వయంగా పరిశీలించడం జరిగింది. ఇక త్వరలో నీరు అందిస్తాం, రేషన్ కార్డులు సన్నబియ్యం పంపిణీ చేసుకున్నామన్నారు. నాగార్జున సాగర్ డ్యాం నేటి వరకు దెబ్బతినలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు 3 సంవత్సరాలనే కూలిపోయిందన్నారు. 8 లక్షల కోట్లు గత ప్రభుత్వంలో అప్పులు చేశారని విమర్శించారు. ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు.
మాట్లాడుతుండ్రో ఆ విషయాలు మీరందరూ గమనిస్తారు. మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయండి. ఈరోజు కాళేశ్వరం పంచాయతీ టీవీ పెట్టంగానే కాళేశ్వరం గురించి మాట్లాడతారు. harish rao అయినా అదే మాట్లాడతాడు, కేసీఆర్ అయినా అదే మాట్లాడతాడు, ktr అయినా అదే మాట్లాడతాడు, ఈ జిల్లాలో ఉన్న మాజీ మంత్రి అయినా అదే మాట్లాడతాడు. కానీ మనం అందరం కూడా ఆలోచించవలసింది ఏంటంటే అసలు కాళేశ్వరం అనేటువంటిది ఎందుకు సమస్య అవుతుంది, ఎందుకు చర్చనీయాంశం అవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని మీరు ఆలోచన చేయండి. నాగార్జున సాగర్ డ్యామ్ జవహర్లాల్ నెహ్రూ కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తే 1967లో ఇందిరాగాంధీ ఓపెన్ చేసి నీళ్ళు ఇచ్చింది. వాళ్ళు ప్రారంభించిండ్రు, ఈమె ఇనాగ్రేషన్ చేసి నీళ్ళు ఇచ్చింది. ఈ రోజుకు నాగార్జున సాగర్ డ్యామ్ దెబ్బతిన్నదా? తిన్నదానా? మరి కాళేశ్వరం ప్రాజెక్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో ఆగిపోయింది. ఈ ఇండ్లు మొత్తం ఇప్పటికీ 4 లక్షల పైచిలుకు ఇండ్లు రాష్ట్రంలో ఇస్తే 2.5 లక్షల పైచిలుకు ఇప్పటికీ పనులు ప్రారంభమైనాయి. దాదాపు ఒక 10-20 వేల ఇండ్లు కంప్లీట్ అయ్యి గృహప్రవేశానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. మన నియోజకవర్గంలో ఉత్తటూరు విలేజ్లో ఒక గృహప్రవేశం కూడా నేను చేయడం జరిగింది. అంటే వేగంగా ప్రజలు ఇల్లు కట్టుకుంటారు. ఇంకొక 2-3 నెలల్లో మళ్ళీ మనకు 3,500 ఇల్లు వస్తాయి. ఆ ఇండ్లు వచ్చినప్పుడు హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళను ఇప్పుడు అధికారులు, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉన్నారు, కిరాయికో వాళ్ళు స్థిర నివాసంలో ఉన్నారు. ఇక్కడ ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు. సెకండ్ ప్రియారిటీ కింద ఇంకో 3-4 నెలల్లో వచ్చేటువంటి ఇళ్లల్లో వాళ్ళకు తప్పకుండా ఇల్లు వస్తాయి. ఎవరు కూడా బాధపడవలసినటువంటి అవసరం లేదనే ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. దీనికి తోడు ఈరోజు బ్రాహ్మణ వెల్లంల ద్వారా మనకు సంబంధించినటువంటి కెనాల్ వస్తే కూడా మన గ్రౌండ్ వాటరు కొంచెం పెరగటానికి అవకాశం ఉంది. బ్రాహ్మణ వెల్లంల పూర్తి చేసి.